A P R R B A, A P T R R B A, Telangana Officers Association, Telangana Officers Association, Telangana Employees Union, Telangana Employees Union, Telangana Pensioners Association, Telangana Pensioners Association, Telangana Pensioners Association, Telangana Officers Association, Telangana Officers Association, Telangana Employees Union. We demand, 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 we demand. We oppose, we oppose privatization, we oppose privatization, we oppose privatization, we oppose privatization, we oppose regularization of temporary employees, regularization of temporary employees, regularization of temporary employees. ఈరోజు ఏఐఆర్బిఐ గ్రామీణ బ్యాంకుల ఆరాధ్య దైవం ఏఆర్బిఐ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇవాళ భారతదేశం మొత్తం కూడా గ్రామీణ బ్యాంకుల రీజనల్ ఆఫీస్ ముందు, ప్రధాన కార్యాలయాల ముందు ఇవాళ ధర్నా చేయడం జరుగుతుంది. మన ముఖ్యంగా గ్రామీణ బ్యాంకుల్ని ప్రైవేటీకరించడం కోసం చూస్తున్నటువంటి భారత ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని అరికట్టడం కోసం టోటల్ బా గ్రామీణ బ్యాంకుల ఉద్యోగులు అందరూ కూడా ఐకమత్యంతో అందరూ కూడా ఈ సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఈ గ్రామీణ బ్యాంకులో మరి ప్రైవేటైజేషన్ అనేది ముఖ్య అంశము. టెంపరీ రెగ్యులరైజేషన్ గత పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కూడా మరి రెగ్యులరైజేషన్ అటువంటి వాళ్ళ దేశం మొత్తం మీద చేయాలని మరి ఈ యొక్క సమ్మె చేస్తూ ఉన్నాం. అలానే నేషనల్ రూరల్ బ్యాంకు, భారతీయ గ్రామీణ బ్యాంకు దేశం మొత్తం మీద ఇప్పుడు ఉన్న స్టేట్ లెవెల్ గ్రామీణ బ్యాంకులన్నీ కూడా కలిసి ఒక స్టేట్ లెవెల్ గ్రామీణ బ్యాంకులు ఏర్పడ్డాయి. ఈ స్టేట్ లెవెల్ గ్రామీణ బ్యాంకులన్నింటినీ కూడా మెర్జ్ చేసి నేషనల్ రూరల్ బ్యాంకు భారతీయ గ్రామీణ బ్యాంకుగా ఏర్పాటు చేయాలనేటువంటి అంశం ఉంది. అలానే ఓల్డ్ పెన్షన్ కూడా మా గ్రామీణ బ్యాంకు ఉద్యోగులందరికీ కూడా ఓల్డ్ పెన్షన్ ఇంప్లిమెంట్ చేయాలని, న్యూ పెన్షన్ అన్ని పూర్తిగా ఎత్తివేయాలని, ఇంకా అలవెన్స్లు కూడా ఇవాళ కమర్షియల్ బ్యాంకులో ఉన్నటువంటి బ్యాంకింగ్ అందరికీ కూడా ఒకటే అలవెన్స్లు కూడా ఇవ్వాలని, ప్రమోషన్ పాలసీలు కూడా పూర్తిగా కమర్షియల్ బ్యాంకులతో పాటు సమానంగా ఈ గ్రామీణ బ్యాంకులు కూడా వర్తించాలని, ఇవన్నీ కూడా భారతదేశం మొత్తం దాదాపు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో దాదాపు పది కోట్ల మంది ఉద్యోగులు కూడా పూర్తిగా ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. మరి ఈ సమ్మెని పూర్తిగా ఎక్కడ ప్రతి రీజనల్ ఆఫీసర్ ముందు కూడా ఆఫీసర్ నుంచి ఎంప్లాయీ నుంచి ప్రతి టెంపరీ ఉద్యోగి నుంచి ప్రతి వాళ్ళు కూడా అటెండ్ అయ్యి దిగ్విజయపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క అసోసియేషన్ ఇచ్చే పిలుపులో రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం పూర్తిగా వెనక్కి తగ్గి ఈ ప్రభుత్వ బ్యాంకుల్ని ప్రభుత్వ బ్యాంకులుగానే ఇవ్వాలా. ఎందుకంటే ఇవన్నీ పూర్తిగా రైతులకి, కమర్షియల్ రైతు రైతు కూలీలకి, మరి మహిళా గ్రూపులకి అనేకటువంటి సేవ చేస్తున్నటువంటి గ్రామీణ బ్యాంకుల్ని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకుల్ని ఇంకా ప్రభుత్వ పరంలోనే ఉంచాలి. ప్రైవేటు పరం అనేది ఇస్తే ఈ బ్యాంకులు అనేక రకాల ఆర్థిక నష్టం జరుగుతూ ఉంటుంది.
రైతులకు కానీ మరి పూర్ పీపుల్కి సేవ చేద్దాం అనుకుంటే పూర్ పీపుల్కి బ్యాంకింగ్ పరంగా చాలా నష్టం జరుగుతూ ఉంటుంది. అత్యధిక ప్రైవేట్ బ్యాంకులు కానీ ప్రైవేట్ కమ అప్పు చెప్పినట్టయితే అత్యధిక వడ్డీలు, అత్యధిక మరి తీసుకోవడం జరుగుతుంది. బ్యాంకుని ప్రజలకు కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఇటు ఉద్యోగ పరంగా కూడా మరి అనేక ఇబ్బందులు ఉంటాయని ఫ్యూచర్లో ఆలోచించి మా నేషనల్ లెవెల్లో ఎన్ఆర్బిఐ కావాలని మరి ఏఐఆర్బిఐ ఇచ్చిన పిలుపు పిలుపు మేరకు ఈ రీజనల్ రూరల్ బ్యాంకులు మొత్తం మా ఖమ్మం రీజనల్ ఆఫీస్ ముందు ఈ ధర్నా చేస్తా ఉన్నాం.